ఆరంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నమః శివాయ సాంబాయ హరాయ పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ యోగినాం పతయే. నమః శివాయ సాంబాయ హరాయ పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ యోగినాం పతయే నమో నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సంకల్పం చెప్పేయండి. ఇక్కడ వచ్చి అభిషేకం ఉండండి, ఒక నిమిషం ఉండండి, నా ఫోటో
మొక్కను వచ్చేది.
వడ్డీ మైక్
అదే మెయిన్ మనకి కావాలా, తీసుకోండి.
ఇంక పెట్టేయండి. కిరణ్.
ఇవ్వండి ఇవ్వండి, ఆ పక్క తీసుకోండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కాశీ విశ్వేశ కైలాసవాస కాశీ విశ్వేశ ఓం నమ శివాయ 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
పలమనేరు మండలం కూర్మాయి పంచాయతీ కూర్మాయి గ్రామం నందు పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం ఈ భూమిలో ఒక రైతు గోపాలరెడ్డి అనే రైతు ఆయన దున్నుతా ఉంటే ఇక్కడ ఒక శివలింగం భూమిలో నుంచి పైకి రావడం, అతను చూసేసి ఎద్దులు కూడా అట్లే వదిలేసి ఊరిలోకి పరిగెత్తి రావడం, అప్పుడు వచ్చి ఊరు గ్రామస్తులకంతా ఈ ఇక్కడ ఒక లింగం ఉంది, పెద్దదిగా ఉంది, దాన్ని ఎవరు కదిలించే కాలాదని చెప్తే వెంటనే గ్రామస్తులందరూ కూడా రావడం, మరో గ్రామస్తులు కాకుండా గ్రామ పరిసరాల చుట్టూ ఉండేటువంటి ఈ కుర్మా పంచాయతీ పరిసరాలు ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా రావడం, తర్వాత వచ్చి అందరూ కూడా ఒకరోజు ఆ లింగం పైన దాన్ని చూసి ఇంకా కూడా జనాలంతా కూడా తండోపతండోలుగా ఈ గ్రామ పరిసరాల పలమనేరు నియోజకవర్గ మండలం ఉన్న అందరూ రావడం, అప్పుడు దీని గ్రామస్తులంతా కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆ దానికి ఒక ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి అప్పుడు లింగాన్ని పైకి తీసి ఆ లింగం ఉండేతామనే అక్కడే ప్రతిష్ఠింపజేయాలని చెప్పేసి తలంపుతో ఆ రోజు ఇక్కడ శివాలయాన్ని గర్భగుడిని చిన్నదిగా ప్రారంభించడం జరిగింది. ఆయన స్వర్గస్థులైనటువంటి జయరామశెట్టి గారు కూడా తర్వాత ఈ గుడికి నేను కూడా వచ్చి నా వంతు ఏదో సహాయం చేస్తానని రావడం, ఆయన వచ్చిన తర్వాత కూడా అతను కూడా కొన్ని కార్యక్రమాలు చేశాడు. తర్వాత గ్రామంలో ఉండేటువంటి వ్యక్తి అందరూ కూడా కలిసి దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఆ రోజు నుంచి మరలా ఈ ముందర వచ్చి రఘుపతి నాయుడు అనేటువంటి ఒక మేస్త్రి ఈ దద్ది ఈ ముందర ఉన్నటువంటిది అది వరణ ఇది మాదిరి అతను మొత్తమే కూడా రాతి కోసాల బండలతో అతను నిర్మించి ఇవ్వడం, మరియు చందాలు వేసుకొని మిగతా కార్యక్రమాలంతా చేసుకుంటూ ఈ రోజుకి కూడా అప్పుడప్పుడు కూడా ఇప్పుడు కూడా నాగపాము వస్తుంది, కొంతమందికే కనపడతా ఉంది. ఎందుకంటే ఉదయం వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది ఇప్పుడు చూడండి, ఇది చిన్నదిగా ఉన్నటువంటి పొద ఇది, ఇక్కడ నాగపాము ఉంది దీంట్లో అని చెప్పేసి ఇది పెద్దదిగా పొదను ముట్టుకోలేక ఎవరు కూడా ఈ పొద చుట్టూ కూడా ఇక్కడ పుట్టుంది, ఇక్కడ అందరూ కూడా వచ్చి పూజలు చేస్తారు. ప్రతి మంగళవారము కూడా ఇక్కడ వచ్చి కాలాదోష నిర్మాణ ఇది ఏవైతే ఉన్నాయో రాహుకేతు పూజలు కూడా ఒక అతను ఆచార్య ఏమవుతుంది పలమనేరు నుంచి ఒక అతను వచ్చి ప్రతి మంగళవారము కూడా ఇక్కడ రాహుకేతు పూజలు కూడా జరుపుతూ ఉన్నాయి. ఇక రాహుకేతు పూజలు చేసుకున్నటువంటి వారందరికీ కూడా వెంటనే పెళ్ళి అయిపోవడము, వారికి ఉన్నటువంటి కష్టాలు తీరిపోవడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఇది మేము చెప్పడం కాదు, మా గుడి గురించి ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరిని అడిగినా కూడా కూర్మాయిలో ఉన్నటువంటి మహాలింగేశ్వర స్వామి దేవస్థానం అంటేనే కొంచెం ప్రసిద్ధిగాంచిందిగా. తర్వాత ముందర ఉన్నటువంటి షీట్లు కూడా కూర్మాయిలో రామచంద్ర అనేటువంటి మా ఊరు అయిన ఒక అతను దాత వేయడము, ఇక్కడ గజస్తంభము అవన్నీ ఏర్పాటు చేయడానికి గ్రామస్తులు అందరూ కూడా కృషి చేసి మొత్తము కూడా మొత్తం కలిపి దీన్ని ఏర్పాటు చేయడానికి ఇంత జరిగింది. ప్రతి సంవత్సరము కూడా శివరాత్రిని ఘనంగా నెరవేర్చేదానికి అన్నదానానికి కూడా దాతల విరాళాలు స్వయంగా వాళ్ళే వచ్చి ముందుకొచ్చి ఇస్తున్నారు. అవే ఏర్పాటు చేసుకోవడం తెల్లవారు ఎనిమిది గంటల నుంచి రాత్రి పది పదకొండు గంటల వరకు కంటిన్యూగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. శివకోటి కార్యక్రమాన్ని జల్లెబాట గ్రామ వాస్తవ్యుడు బెంగళూరులో ఉంటాడు అతను గోపాల్ అని ఆయన, అతని బంధువర్గము మిత్రబృందం అంతా కలిసి వాళ్ళు కూడా ప్రతి సంవత్సరము కూడా శివకోటి సాధన తెల్లవారు ఆరుకి స్టార్ట్ చేస్తే ఈరోజు మరుసటి రోజు ఆరు గంటల వరకు నిర్విరామం కూడా ఎక్కడ ఒక నిమిషం కూడా ఆపకుండా శివకోటి జపిస్తూ ప్రజలందరినీ కూడా ప్రతిభావంతులు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే మహిమలు ఉన్నాయో భగవంతుడి దగ్గరకు వచ్చిపోతే ఖచ్చితంగా వాళ్ళ కష్టాలు తీరిపోతాయనేటువంటి ఒక ఇది ఈ కూర్మాయి మహాలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఉంది. కాబట్టి మిగతా కూడా ప్రజలందరూ కూడా వచ్చి ఈ మహాలింగేశ్వర స్వామిని దర్శించుకొని, ఇది కాకుండా కూడా ఈ కూర్మాలు ఇంకా ఒక ప్రత్యేకత ఉంది. ఆ ఊరికి ఆపక వరదరాజ స్వామి గుడి కూడా ఒకటి ఉంది. ఇప్పుడు అది వరదరాజ స్వామి గుడిని గత ప్రభుత్వంలో వీళ్ళు యువకులందరూ కలిసి అప్పుడున్నటువంటి శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళి అతని లెటర్ ద్వారా సీఎం గారికి పెట్టి అక్కడ దానికి కూడా ఒక లక్ష ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకురావడం, దాని కాంట్రిబ్యూషన్ కూడా మా గ్రామస్తులు పరిసర గ్రామస్తులందరి దగ్గర కలెక్ట్ చేయడం, వీళ్ళందరూ చేస్తే ఈరోజు అది కూడా గుడి నిర్మాణం జరుగుతూ ఉంది.
ఒక కోటి ఒక కోటి
అది కూడా పురాతనమైనటువంటి గుడి. దాన్ని కూడా ప్రజలందరూ కూడా అక్కడ సంవత్సరము ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఈ సంవత్సరం గుడి నిర్మాణంలో ఉంది కాబట్టి అది చేస్తారో కొంచెం ఇంకా ఆలోచన చేస్తూ ఉన్నారు.
ఈ సంవత్సరం నిలిపారు.
కాబట్టి ఇదే కాకుండా మొన్న వీళ్ళు గర్భగుడి లోడైనప్పుడు అక్కడ ఒక మహా ఈ కంచు విగ్రహము దొరకడం, మూడు విగ్రహాలు అవన్నీ కూడా పురాతన శాఖ వాళ్ళు రావడం, దేవాదాయ శాఖ వాళ్ళు రావడం, అవన్నీ కూడా పరిశీలించి మా గ్రామ వీళ్ళందరూ గ్రామస్తులంతా కూడా ఆ రోజు ఇక్కడే పెట్టాలా, ఇవి తరలించేదని కాదంటే ఇక్కడే పెట్టి మిగతా గ్రామస్తులందరూ కూడా దాన్ని కాపలా కాయడం అన్నీ కూడా ఈ గ్రామానికి జరుగుతూ ఉంది. ఇంకో ప్రత్యేకత ఏమైనా అంటే ఈ కూర్మాయి వరదరాజ స్వామి ఒకప్పుడు పెద్ద ఏరు వచ్చి కొట్టుకొని పోతే కంచిలో ఉండేటువంటి తేరు ఎప్పుడైతే కంచిలో ఉత్సవాలు జరిగినప్పుడు కూర్మ వరదరాజుల స్వామి గోవింద అంటేనే అక్కడ ఉన్నటువంటి తేరు కదులుతుంది అనేది కూడా నిజమైనటువంటి వాస్తవం. ఇది పోతూ పోతూ దేవుడు పోతూ పోతూ కూడా అక్కడ కొద్దావర బండానుంది. అక్కడ అతను ఈ వరదలో తట్టుకొని మోకాలు అడ్డం పెడితే ఆ మోకాలు ఉండేటువంటి ముద్ర కూడా అక్కడే ఉంది. అక్కడ వచ్చి కూడా ఇప్పుడు కొద్దావరులు అని చెప్పేసి చేస్తారు గ్రామస్తులు. కాబట్టి ఈ గ్రామానికి ఉన్నటువంటి ఇన్ని దే రెండు దేవాలయాలు కూడా గొప్పగా ఉన్నాయి. ఈ గ్రామస్తులందరూ పౌర ప్రజలందరూ కూడా వచ్చి దర్శించుకొని అందరూ కూడా ఈ మా గ్రామ అభివృద్ధికి కూడా తోడ్పడాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.